ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలంగాణ మీద చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారం లేపాయి. తెలంగాణలో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి బల్మూరి వెంకట్ కావచ్చు, తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన సినిమా ఫోటోగ్రఫీ మంత్రి, ఆయనైతే ఏకంగా పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడనివ్వం అని ప్రకటించారు. ఎట్టకేలకు ఈ వివాదానికి జనసేన పార్టీ పులుస్తా పెట్టింది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిందంటే ఎక్కడైనా ఏ వ్యాఖ్యలు పట్టైనా ఇంటెన్షన్ చూడాలి. నిజానికి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ పట్ల తనకున్న ప్రేమను అనేక మార్లు చాటుకున్నారు. తెలంగాణ కవి రచయిత గద్దర్ అంటే తనకి చాలా ఇష్టమని అనేక మార్లు చెప్పాడు. గద్దరు రచనలతోనే నేను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పాడు. నాకు తెలంగాణ ఉద్యమం స్ఫూర్తి అని చెప్పాడు. ఆంధ్రాలో వారాహి యాత్ర స్టార్ట్ చేస్తూ తెలంగాణలో కొండగట్టు ఆంజనేయ స్వామికి పూజ చేశాక కానీ ఆయన ఆంధ్రాలో వారాహి యాత్ర స్టార్ట్ చేయలేదు. సో తెలంగాణ పట్ల అంత కమిట్మెంట్ ఆయనకు ఉంది. అంటే ఖమ్మంలో విజయవాడలో ఏకకాలంలో వరదలు వచ్చాయి. విజయవాడ వరదల సహాయానికి కోటి రూపాయలు ఎలా ప్రకటించారో ఖమ్మం వరద సహాయం కింద కూడా కోటి రూపాయలు ప్రకటించారు. అక్కడ చంద్రబాబు నాయుడిని కలిసి ఇచ్చారు చెక్కుని, ఇక్కడ రేవంత్ రెడ్డిని కలిసి ఇచ్చారు. ఏదో ఒక మాట అనగానే మిగతా అన్నీ పక్కకు పోతాయి. ఒక తెలంగాణ వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ చిత్రీకరించబడతాడు అంటే ఇక ప్రతి మాట చాలా భయపడుతూ ఆచితూచి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్ని విషయాలు వివాదం చేయాలి, కొన్ని విషయాలు వివాదం చేయకూడదు. ఇంటెన్షన్ గనక అయితే మాత్రం వివాదం చేయాలి. తెలంగాణను అవమానించడం ఆ నాయకుడు ఉద్దేశం అయ్యి ఉంటే వివాదం చేయొచ్చు. కేసీఆర్, కేటీఆర్, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఈ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్ పట్ల స్పందించలేదు. ఏదో కింది స్థాయిలో ఉన్న వాళ్ళు ఆవేశానికి ఆవేశానికి లోనై స్పందించే ప్రయత్నం చేశారు.